కొండలు కోనలు నీళ్ల మధ్యలో ఒంటరిగా ఉంటూ మందను కాచుకుంటూ పచ్చని బయళ్లలో మేత వాటికి తినిపించుకుంటూ చల్లని నీడల్లో పరుండబెడుతూ పిల్లన గ్రోవులతో ఆయన ప్రభు యొక్క సంకీర్తనలు ఆలపిస్తూ ఉన్నప్పుడు ప్రభు ఆ యొక్క స్తుతిగానాలు అందుకుంటూ ఉన్నాడు. ఈ గొర్రెలు కూడా హాయిగా సేద తీరుతూ ఉన్నాయి. ఎంత చక్కని మధురమైన అనుభూతి. అటువంటి జీవితంలో నుంచి ఉన్నతమైన రాజుగా ప్రభు అభిషేకింప చేసిన తర్వాత ఇక అభిషేకించబడిన రాజు మళ్ళీ తాను పడిపోయిన స్థితిలో, దూరంగా వెళ్ళిపోయిన స్థితిలో ప్రభు రివైవ్ చేసి ఉన్నాడు. అనగా తన ఆత్మను తిరిగి శుద్ధి చేసి ఉంటున్నాడు. తను పశ్చాత్తాపడిన విధానం బట్టి, తను దేవుని సన్నిధిలో సరిచేసుకున్న విధానం బట్టి, కడుక్కున్న విధానం బట్టి ప్రభువు తన ప్రశస్తమైన వాక్యము ద్వారా శుద్ధి చేసి పరిశుద్ధుడుగా ఉంచి ఉంటున్నాడు. రాజ్య పరిపాలన, యుద్ధాలు, జయాలు, అపజయాలు ఇవన్నీ కూడా ఎన్నో ఎదురు చూసి ఉంటున్నాడు. ఎదురు దెబ్బలు తిన్నాడు. ఇటువంటి పరిస్థితులు అన్నీ కూడా పరీక్ష చేసుకున్నాడు. రాత్రి పడక మీద అన్నీ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక దావీదు ఈ జీవితములో కోల్పోయిన సంవత్సరములు, కోల్పోయిన దేవుని యొక్క సహవాసము అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని ఒక్కసారి తన యొక్క బ్రతుకును కట్టుకుంటూ ఉన్నాడు. ప్రభు యొక్క సహాయంతో తిరిగి రివైవ్ అవుతూ ఉన్నాడు, తిరిగి లెగుస్తూ ఉన్నాడు. ఆత్మీయ స్థితిలో ఒక దైవ బిడ్డ లేక దేవుని యొక్క రక్షణ పొందిన బిడ్డ ఈ విధంగా పశ్చాత్తాపడాలి. ప్రభు యొక్క రక్త ధారలతో మరొక్కసారి కడగబడాలి. ఒక్కసారి మారు మనసు పొందితే సరిపోదు, కానీ మళ్ళీ మళ్ళీ నూతన పరచబడుతూ ఉండాలి. అందువలన ప్రభు మనకు ఈ యొక్క వాక్యము అనే నీరు, ఉదక స్నానము, ఈ ఉదక స్నానము చేత మనము కడగబడుతూ ఉన్న స్థితి. వాక్యం అనే ఉదక స్నానము. నువ్వు దేవుని యొక్క